అందుకే ఆత్మకి ఇన్ని రకాలైనటువంటిది. ఎప్పుడైతే ఇందులోంచి ప్రాణం బయటకు వచ్చిందో అది రిలీవ్ అయిపోయింది, లైట్ వెయిట్ అయిపోయింది, దానికి ఏ రకమైన బాధ లేదు, నిత్యానందం పొందుతుంది. పొరపాటు నువ్వు మళ్ళీ ఇందులోకి రావేని మనం కేకేసిన బాబోయ్ ఇప్పటిదాకా ఈ చేయి తీసుకోలేక, ఈ కాలికి ఆపరేషన్ చేసి, పొట్టకి ఆపరేషన్ చేసి, చెవులు వినపడక, కళ్ళు కనపడక ఇన్ని బాధలు పడ్డాను, మళ్ళీ అందులోకి పొరపాటు కూడా రాను అని చేతికి దొరకకుండా పారిపోయింది ఆత్మ. ఇది చిరిగిపోయిన బొంత.
అవును.
దీంట్లోకి ఎవడు ఎవడన్నా బా షాప్కి వెళ్ళి కొనుక్కుంటే బొంత కొనుక్కుంటాడు, చిరిగిపోయింది.
మంచిది కొనుక్కుంటాం.
అందుకే ఆత్మ బయటకు వెళ్ళిన తర్వాత ఈ యొక్క అనేక రకాల బాధలతో నిమిడీకృతమైన దేహంలోకి రావడానికి ఆత్మ ఇష్టపడదు ఇంకా. అందుకే అది వన్ వే అయిపోయింది. పిల్లాడికి దాస్తంతా ఇచ్చి తండ్రి ఆకని అంటాడు, ఒరే నీకు ఇచ్చేది ఏదో నీకు ఇచ్చాను, ఆ బాధ ఏదో నువ్వు పడ్డాను నా లాక్ అందులోకి.
అవును.
ఆత్మ ఇదే సమాధానం చెప్పి వెళ్ళిపోద్ది బయటికి. అందుకని ఆత్మ చేసేటువంటి పని ఏమిటంటే, నీ బాధ ఏదో ఇక నువ్వు పడు, నీ దేహంలో ఇప్పటిదాకా ఉన్నాను నేను, ఇంకా నేను ఉండలేను, నాకు టైం అయిపోయింది, అక్కడి నుంచి పిలుపు వచ్చింది నాకు, అందుకని దేహ సంబంధమైన కర్మలన్నీ వెంట పెట్టుకుని నువ్వు వెళ్ళు, మళ్ళీ నువ్వు అనుభవించాలనుకున్నప్పుడు మళ్ళీ నీలో చేరతాను, మళ్ళీ ఎప్పుడప్పుడు వస్తాను, మరి బాకీ ఉన్నాయి కదా ఈ మూటంతా నువ్వు మొయ్యలేవు కదా, ఈ మొయ్యవలసిన అవసరం వచ్చినప్పుడు నేను వస్తా అని చెప్పి బయటికి వెళ్ళిపో. అందుకే ప్రాణం వెళ్ళటం తెలిసిన మళ్ళీ వెనక్కి రాదు తిరిగి.